Hi friends, welcome to A S Times. Friends, రాష్ట్రంలో ఉండే వీరందరి ఖాతాలకు రేపు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది వేల వరకు డబ్బులను జమ చేయనున్నారండి. సో అది ఎవరికి జమ చేస్తున్నారు, ఏ పథకం కింద జమ చేస్తున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని ఛానల్ అయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రైతులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఈ నెల ఇరవై ఎనిమిదిన వైఎస్ఆర్ రైతు భరోసా మూడో విడత కింద యాభై మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల మంది ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున వెయ్యిన్ని డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలను సీఎం జగన్ గారు జమ చేయనున్నారు. అలాగే రబీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఖరీఫ్ సీజన్లో సున్నా వడ్డీ రాయితీకి అర్హత పొందిన పది పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల మంది రైతుల అకౌంట్లలో రెండు వందల పదిహేను కోట్ల రూపాయలను జమ చేయనున్నారు. కాగా రైతు భరోసా కింద ఐదేళ్లలో ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు సాయం చేసినట్లు ప్రభుత్వ వర్గాలు తెలపడం జరిగింది. సో రేపు రైతుల ఖాతాలకు ఎనిమిది వేల వరకు డబ్బులైతే రానున్నాయండి. సో ఎవరైతే రైతులు పీఎం కిసాన్కు సంబంధించినటువంటి పథకానికి అప్లై చేసుకుని ఉన్నారో, అలాగే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డబ్బులైతే రానున్నాయండి. అలాగే సున్నా వడ్డీ రాయితీ కింద కూడా డబ్బులైతే రానున్నాయి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.